సిబిఎన్ న్యూస్కి స్వాగతం. తాండూర్ ఎస్సై కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ రహదారి భద్రతా అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తాండూరు పోలీస్ సిబ్బంది మరియు ఎన్ హెచ్ ఏ ఐ సిబ్బంది పాల్గొన్నారు.
H three sixty three సిబ్బంది సహకారంతో తాండూరు ఐబీ సెంటర్లో నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ కార్యక్రమాన్ని ఆ, పురస్కరించుకొని ఈరోజు ఆటో డ్రైవర్లకి, తర్వాత మిగతా వాహన చోదకులకి అవగాహన కార్యక్రమం కల్పించడం జరుగుతుంది. దీంట్లో ఆ, ఈరోజు మనము అలర్ట్, అప్రమత్తంగా ఉండి రోడ్డు భద్రతా నియమాలు ఆ, పాటిస్తేనే మనం ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా, ఆ, వే- వేరే ఒకరికి ప్రమాదం చేయకుండా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా మనం రోడ్డు మీదకి ఎక్కేటప్పుడు టూ వీలర్స్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. అలాగే కారు నడిపేవారు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. భారీ వాహనాలు ఆ, పరిమిత వేగంకి లోబడి ఆ, నడిపినట్లయితే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. ఈ మనము జాగ్రత్తగా ఉండాలి ఆ, ఇవాళ. అలాగే రేపు ప్రమాదాలు జరగకుండా కాపాడాలంటే అప్రమత్తత చాలా అవసరం. ఈ కార్యక్రమానికి ఏర్పాటు వీళ్ళు ఆర్గనైజ్ చేసినటువంటి ఎన్హెచ్ త్రీ సిబ్బంది, పెట్రోలింగ్ సిబ్బంది రాజేష్, అలాగే వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు.
కార్మిక సోదరులకు, ఇక్కడ ఉన్న తా- తాండూరు ప్రజలందరికీ నమస్కారం. మనం అందరము కొత్తగా, ఇంతకుముందు సింగిల్ రోడ్డు ఉండేది, చిన్న రోడ్డు ఉండేది. ఇప్పుడు మన కొత్తగా N H A I three sixty three road వచ్చింది మనకు. మనం ఏంటంటే ఖచ్చితంగా రాంగ్ రూట్ అనేది చేయకూడదు. రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తే చాలా ప్రమాదము. మనం ఎన్నో ప్రమాదాలను చూస్తున్నాం ఇక్కడ. నయారా పంపు కానీ ఆ చోట కానీ రోడ్డు క్రాసింగ్ అవుతున్నారు, డివైడర్ దాటుతున్నారు. మళ్ళా మీ యొక్క పశువు సంపద ఏదున్నా కానీ రోడ్డు మీదకి వస్తున్నవి, వాటిని కూడా రాకుండా మీరు చూసుకోవాలి. దానివల్ల చాలామందికి అపశుభం నిలవని వాళ్ళకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దీని అందరూ దృష్టిలో పెట్టుకొని ఎన్హెచ్ఐకి ఖచ్చితంగా సహకారం చేస్తారని మేము అనుకుంటున్నాము. మళ్ళీ one zero double three call, ఎలాంటి పరిస్థితి ఉన్నా కానీ వన్ జీరో డబల్ త్రీ కాల్కు మీరు ఖచ్చితంగా కాల్ చేయాలి. మేము with in two minutes three మినిట్స్లో రెస్పాండ్ అవుతాము. అందరికీ సహకారం అందిస్తాము. అందరికీ సేఫ్టీ ఇవ్వడానికే మా బాధ్యత. ధన్యవాదాలు, thank you. Tandur ప్రజలందరికీ నమస్కారం. మనం అందరము కొత్తగా, ఇంతకుముందు సింగిల్ రోడ్డు ఉండేది, చిన్న రోడ్డు ఉండేది. ఇప్పుడు మన కొత్తగా N H A I three sixty three road వచ్చింది మనకు. మనం ఏంటంటే ఖచ్చితంగా రాంగ్ రూట్ అనేది చేయకూడదు. రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తే చాలా ప్రమాదము. మనం ఎన్నో ప్రమాదాలను చూస్తున్నాం ఇక్కడ. నయారా పంపు కానీ ఆ చోట కానీ రోడ్డు క్రాసింగ్ అవుతున్నారు, డివైడర్ దాటుతున్నారు.
మళ్ళా మీ యొక్క పశువు సంపద ఏదున్నా కానీ రోడ్డు మీదకి వస్తున్నది, వాటిని కూడా రాకుండా మీరు చూసుకోవాలి. దానివల్ల చాలామందికి అపశుభం తెలియని వాళ్ళకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దీని అందరూ దృష్టిలో పెట్టుకొని ఎన్హెచ్ఏఐకి ఖచ్చితంగా సహకారం చేస్తారని మేము అనుకుంటున్నాము. మళ్ళీ one zero double three call ఎలాంటి పరిస్థితి ఉన్నా కానీ వన్ జీరో డబల్ త్రీ కాల్కు మీరు ఖచ్చితంగా కాల్ చేయాలి. మేము with in two minutes three మినిట్స్లో రెస్పాండ్ అవుతాము. అందరికీ సహకారం అందిస్తాము. అందరికీ సేఫ్టీ ఇవ్వడానికే మా బాధ్యత. ధన్యవాదాలు. Thank.